స్వామీజీ శ్రీమాన్ Radha Manohar Das ప్రభుజీ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గౌడీయ సాంప్రదాయకులు, తిరుపతి వారు. మరి ఎన్నో రకాలుగా మనం ఎప్పుడో ఎప్పుడో అని టీవీలోనే చూస్తున్నాం. ఆయన సంభాషణ అంటే ఇంకా ఇంకా వినాలని వస్తుంది. కానీ మరి ఇవాళ ఇంతమంది నాయకుల మధ్య ఎక్కువ మాట్లాడకూడదు, తక్కువ సమయం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఒక 15 నిమిషాలనే మీకు కేటాయించుకున్నాం సార్. ఎందుకంటే ఇంకా మీ వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి దయతో మీరు మమ్మల్ని ఏమనుకోకుండా ఈ యొక్క ప్రసంగాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. Thank you sir.
Bharat Mata key Jai. Bharat Mata key Jai. Bharat Mata key Jai. Shri Swami Vivekananda key Jai. Shri Ramakrishna Paramahamsa key Jai. Matrusri Sharada Mai key Jai. Shri Subhash Chandra Bose key Jai. Jai Shriram, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ప్రియ భగవద్బంధులారా, ముఖ్యంగా పిల్లలారా, వేదికను అలంకరించినటువంటి పెద్దలారా, ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. మనం ఈ కార్యక్రమం చేసుకోవడం ద్వారా అక్కడ స్వామి వివేకానందుడి వారి విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం ద్వారా మాత్రమే కాక, ఒక మహనీయుడు మనకి స్వాతంత్రం రావడానికి ముఖ్య కారకుడు అయినటువంటి చాలా గొప్ప బాస్, ఆయన ఎవరు? బోస్. ఆయన పుట్టిన రోజు. మీరు గమనిస్తే బెంగాల్ విప్లవకారులకి ఒక ఆలవాలమైనటువంటి ముఖ్యమైనటువంటి భూమిక పోషించినటువంటి నేల, అలాగే ఆధ్యాత్మికవేత్తలకి, అలాగే శాస్త్రవేత్తలకి. ఇప్పుడు మన జేడి లక్ష్మీనారాయణ గారు ఇద్దరు బోసు గురించి చెప్పారు, సుభాష్ చంద్రబోస్, ఖుదీరామ్ బోస్. మరి ఇంకో బోస్ కూడా అక్కడైనే, జగదీష్ చంద్రబోస్. మొక్కలకు కూడా ప్రాణం ఉందని చెప్పినటువంటి బోస్ తన దేహాన్ని అతి చిన్న వయసులో ధర్మం కోసం, దేశం కోసం విడిచిపెట్టినటువంటి ఖుదీరామ్ బోస్. అలాగే నాకు రక్తాన్ని ఇవ్వండి, ఈ దేశానికి స్వాతంత్రాన్ని ఇస్తాను అని చెప్పినటువంటి ఒక మేరు రణధీరుడు సుభాష్ చంద్రబోస్ పుట్టిన నేల అది. అలాగే ఆధ్యాత్మిక వాణిని ప్రపంచ సభలో వినిపించినటువంటి స్వామి వివేకానంద పుట్టినటువంటి నేల అదే. అలాగే ఈరోజు ప్రపంచమంతా హరే కృష్ణ మహామంత్రం వినపడుతూ శ్రీ చైతన్య మహాప్రభు యొక్క బోధనలు అందరికీ తెలియజెప్పినటువంటి శ్రీల ప్రభుపాద భక్తివేదాంత స్వామి వారు పుట్టినటువంటి నేల కూడా బెంగాలే. కానీ చాలా దురదృష్టం ఏమిటంటే ఆ బెంగాల్ ఇప్పుడు చాలా కంగాలీగా ఉంది, చాలా అతలాకుతలమైంది. అఫ్ కోర్స్ ఆ బెంగాల్లోనే గంగూలీ కూడా పుట్టాడుగా. అలాగే మనకి ద్రౌపది పాత్ర వేసిన ఆవిడ పేరు రూపా గంగూలీ, ఆవిడ కూడా అక్కడ ఆవిడే. ఇలా ఒకరిద్దరు కాదండి, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిన నేల. కానీ ఇప్పుడు అతలాకుతలంగా ఉంది. కారణం ఏంటంటే మనం అక్కడ మైనార్టీ అయ్యే పరిస్థితికి రావడం. కాబట్టి దేశభక్తి, దైవభక్తి లేనటువంటి వారు పెరిగితే అదే పరిస్థితి ఉంటుంది. కాబట్టే ఇప్పుడు మన జేడి లక్ష్మీనారాయణ గారు చెప్పినట్లుగా మన సంతకం ఆధార్ కార్డుల కిందో లేకపోతే ఇంకెక్కడో కాకుండా అదొక ఆటోగ్రాఫ్గా మారేంత గొప్ప వాళ్ళుగా మారాలని మిమ్మల్ని మీరు సంకల్పించుకోండి. స్వామి వివేకానంద ఎప్పుడు చెప్పిన మాట అవే రైస్. మనం నిద్ర లేవాలి, ఎదగాలి. ఎదగకపోతే మరో రకంగా ఎదిగిన వాళ్ళు మనల్ని తొక్కి పడేసే అవకాశం ఉంది. భీష్మాచార్యులు వారు చెప్తారు మహాభారతంలో, if you want peace then ready to fight. నువ్వెవ్వరిని కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, బలంగా ఉండాలి. బలం ఉంటేనే మనం ఉంటాం. అయితే అది రకరకాల బలాలు. మొట్టమొదటిది స్వామి వివేకానంద చెప్పినట్లుగా ఫిజికల్ స్ట్రెంత్ ఉండి తీరాలి. నేను మిమ్మల్ని అడగదలిచాను పిల్లలు ముఖ్యంగా, నేను ఒక్క కాలు మీద నిలబడగలను కాసేపైనా అన్నవాళ్ళు ఏమిటండి? నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను. వినపడలేదా? వినపడలేదా? ఒక్క కాలు మీద నిలబడటం అంటే తెలుసా? ఇలా 1 నిలబడగలరా? అమ్మయ్యా, చాలా బాధపడ్డా, ఏమిట్రా అని. ఎందుకంటే చిన్నప్పుడు విప్లవ శంఖం అనే సినిమాలో ఒక పాట ఉంది, కొంతమంది కుర్ర వాళ్ళు పుట్టుకతో వృద్ధులు. అలా కాదు కదా. ధన్యవాదాలు. అయితే మెట్లు ఎక్కినప్పుడు గస రాకుండా ఉండాలి. అలాగే ఎవరైనా ఒక యువకుడు ముందుకు రండి, ఇంకొక టెస్ట్ కూడా చేయాలి. యంగ్ బాయ్, ఏంటి యంగ్ బాయ్స్ లేరా?
అసలు 12వ తేదీ తెలుసా? జనవరి 12 ఏమిటి? జనవరి 12 ఏమిటి నాయనా? తెలుసు కదా, స్వామి వివేకానంద జన్మదినోత్సవం. చేతులు అక్కడ పెట్టి అలా వదిలే పర్లేదు, కూర్చోవద్దు, కూర్చో కూర్చున్నా. Good boy. ఏం పేరు నీ పేరు? Chandu. Chandu, we are all Hindu, we are all Bandhu. మీలాంటి వాళ్ళే వెళ్ళాలి, కనపడాలి ముందు ముందు, లేకపోతే అవుతుంది మన ప్రగతి బంధు. ఓకేనా? ఇప్పుడు మన చందు పైకి లేస్తాడు. కూర్చో. అబ్బే, ఎందుకు అబ్బే అన్నా? అమ్మాయి పట్టుకున్నాను. కోట చూడండి, నువ్వు హిట్టు, నువ్వు ఫిట్టు. మళ్ళీ చేతులు కింద పెట్టి లేస్తే నువ్వు ఫట్టు. ఓకేనా? మనం బలంగా ఉండాలి. బలం చెప్పారు కదా ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు. ఇనుప నరాలు, ఉక్కు కండరాలు, అంత బలం ఉండాలి. కానీ మనం ఎంత బలహీనంగా ఉన్నామంటే 4 ఏళ్లకే 4 కళ్ళు. ఏమన్నా అర్థమైందా? చష్మా రాణి, చష్మా రాజా. ఏ భగవాన్ హమ్కో చష్మా దేదో అని ఎవరన్నా అడిగారా? అడగరు, కానీ వచ్చేస్తుంది. ఎందుకని? ఒక్క చిన్న జోక్ చెప్తాను. బుద్ధప్రసాద్ గారు, మీకు విజ్ఞప్తి కూడా తర్వాత. ఊరికే పిల్లలతో అల్లరు కదండి. ఒక అమ్మాయి ట్రైన్లో వెళ్తూ కుండ ఆ సీటు మీద పెట్టుకుని దండం పెడుతుంది. పాప ఎవరో మనలాంటి పెద్ద మనుషులు, పాప ఎవరో పోయినట్టున్నారు, ఆ నాన్నకి మగపిల్లలు లేరేమో, ఈ పిల్ల అస్థికలు పట్టుకెళ్తుందేమో అని అనుకుంటూ ఎవరు అమ్మ అస్థికలు అన్నారు. అంటే అమ్మాయి కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంది కదా, కళ్ళు తెరిచి ఆ పైన ఉన్నటువంటి సిల్వర్ ఫాయిల్ తీసి అందులోంచి ఒక, అర్థం కాలే, అది ఆయన అనుకున్న ఎముకలు వేరు, ఈ పిల్ల తీసిన ఎముకలు వేరు. ఏ అర్థమైందిలే? కొండ బిర్యానీ ఈ బంగారు కొండ విత్ కుండ. ఎందుకు చెప్తున్నానంటే, మొన్న రేపు మేము శ్రీలంక వెళ్తాం ఈ నెలాఖరికి. సింహాచల శాస్త్రి గారు బాధపడుతూ, హరికథ వారు బాధపడుతూ చెప్పారు, ఒరే సూర్యాస్తమయం అయిన తర్వాత తినకండ్రా అంటే సూర్యోదయం వరకు తింటున్నారు, వీళ్ళ జీవితం తొందరగా అస్తమయం అయిపోతుంది కదా.
అందుకనే ఈ పక్క ఊరే మన చిన్నజీయర్ స్వామి వారు పుట్టిన ఊరు ఆర్తమూరు. వారు ఎంతో ఆర్తితో ఆ స్థితికి వెళ్ళారు. వారిని ఎవరో అడిగారంట, స్వామీజీ తొందరగా తొందరగా ఏదో రైల్వే స్టేషన్లో ఎక్కడో ఎప్పుడో తొందర ఇన్స్టెంట్గా ఒక ఉపదేశం ఇవ్వండి అన్నారు. అంటే చకచక వాడు రైలు వాడు ఎక్కాలి అంటే స్వామీజీ అన్నారట, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎలా పడితే అలా, ఎందుకు పడితే అందుకు తినకు అన్నారు. ఏమన్నారు? చాలా ఎక్కువైపోయిందే, పర్వాలేదు. కానీ ఇప్పుడు దీన్ని మీరు ఇంకో మూడు కలుపుకోండి. ఏమిటో మళ్ళీ చెప్తా. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎలా పడితే అలా, ఎందుకు పడితే అందుకు తినకు, అనకు, వినకు, కనకు. అర్థమైందా? ఇది అర్థమైతే చాలా అర్థమైనట్టే. మనం ఏది పడితే అది తినేయడం నేర్చుకున్నాం. ఎందుకని? స్విగ్గీ ఉంది, ఆర్డర్ ఇవ్వడానికి టక్కున ఆర్డర్ ఇచ్చేయడమే, జొమాటాలో టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చేయడమే. ఆడపిల్ల ఇంటర్ చదివే పిల్ల వాళ్ళ నాన్నతో కాకినాడ వస్తే అమ్మ వంట వచ్చా అన్న, ఇంటర్ చదువుతుంది అంటే రాదు, మజ్జిగ వండడం వచ్చు. మజ్జిగ వండుతారు తెలుసా మీకు? మజ్జిగ వండుతారండి, మీకు తెలియ, నేర్చుకోండి. కాదు తల్లి, అమ్మ నాన్న ఊరు వెళ్తారు, తమ్ముడు నువ్వు ఉంటారు, ఎలా తింటావు అన్న. అంటే వాళ్ళు చేసి పెట్టి వెళ్తారు కదండి. ఇంకో ఆప్షన్ ఏంటి? మీరైతే జమోటా, అందులో టమోటా, you become మోటా, అప్పుడు పట్టుకోవాల్సి వద్ద బాట. అందుకని రాత్రిపూట ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతుంది కదా అని ఏది పడితే అది తినేస్తే ఫిజికల్గా మీరు ఫిట్ కాలేరు. ఇప్పుడు మా అందరు ఎదురుగా ఓ బిస్కట్టు, కొన్ని కాజులు పెట్టారు. నాకు నీరసంగా ఉంది, కానీ నేను ఒక్క భోజనం కానీ అవి తినేయచ్చు, మాకే పెట్టారు. కాజు పిలుస్తుంది రా అని. కానీ మనస్సుతో యుద్ధం చేశాను. మనసుతో యుద్ధం ఎవరు చేశారు? బుద్ధి. అందుకే ఎప్పుడైనా తిట్టినప్పుడు ఏం తిడతారు పెద్దోళ్ళు? మరి బుద్ధి జ్ఞానం లేదా అని తిడతారు, మనస్సు లేదా అని తిట్టరు. మనస్సు ఎప్పుడు మనల్ని కిందకి లాగుతూ ఉంటుంది, 24 గంటలు వాగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఆయన ఏదో బుక్కులు చదవండి అని చెప్పారు జేడి లక్ష్మీనారాయణ గారు. నేను చదవట్లే, రోజు చదివే బుక్ ఒకటి ఉందని అదిగో చెప్పేశారు. ఫేస్బుక్.
ఆ బుక్ చదవనోడు ఎవడైనా ఉన్నారా? ఇందాక మన స్వామీజీ చెప్పారు, పరిజ్ఞాన స్వామి, మీరందరూ ఎంతో బిజీగా ఉన్న డబ్బులు ఖర్చు పెట్టి వెర్రి పుష్పాలు కాబట్టి అనకూడదు. ఇంక నేను చెప్పను ఎక్కడికి వెళ్తారు. ప్రాణాలు కూడా పోయేంత బాగా సినిమాలు చూడాలా? మన జీవితాన్ని సినిమా తీసేలా మనం జీవించాలి, కానీ మనం సినిమా కింద చచ్చిపోకూడదు. ఒక అబ్బాయి, చిన్ని బాబు, స్వామి ఒక చిన్న వార్నింగ్ ఇవ్వండి, మనం చాలా చెప్పాలనిపిస్తూ ఉంటుంది కదా, అందులో పిల్లలు. వచ్చింది బాబు ఇంటికి ఏడుస్తూ వచ్చాడు. వస్తే వాళ్ళ అమ్మగారు, ఏం నాన్న అంటే, స్కూల్లో నన్ను నువ్వేమవుతావు పెద్దయ్యాక అన్నారు. ఒక్కొక్కరు డాక్టర్ అని, ఇంజనీర్ అని, లాయర్ అని చెప్పారు. నువ్వేం చెప్పావు నాన్న అన్నారు. నేను గుర్రబండి తోలేవాడిని అవుతాను అన్నాను అన్నాడు. నవ్వుతారుగా అందరూ, గుర్రబండి తోలమంటే డ్రైవర్ పని. నవ్వారమ్మా అందరూను, అందుకే బాధ వచ్చిందమ్మా అని ఏడుస్తూ చెప్పాడు పిల్లవాడు. వాళ్ళ అమ్మగారు వాడి కళ్ళు తుడిచి కాళ్ళు కడుక్కోమని వాడిని తీసుకుని దేవుడి గదిలో తీసుకెళ్లారు. ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి భగవద్గీత చూపించారు. నాన్న, ఈయన కూడా డ్రైవరే, ఈ 4 గుర్రాలు తోలేరు, నువ్వు కూడా పెద్దయ్యాక ఈయనలాగే వీరిలాగే నువ్వు కూడా లోకానికి ఇంత గొప్ప గీతా సారాంశాన్ని పంచిపెట్టు అని. ఎవరా పిల్లవాడు? ఆయనే మన స్వామి వివేకానంద. అంటే ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పారు నకారాత్మకం. నకారాత్మకం అంటే ప్రతిదానికి కోడిగుడ్డుకి వెంట్రుకలు అంటారు. ప్రతిదాని వీడు ఇలాగే చెప్తాడు, వాళ్ళు అలాగే చెప్తారు అంటే నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు కాబట్టి చిన్నప్పుడు చదువుకున్నాం కదా, నక్క ద్రాక్ష పళ్ళు అందలేదు, అందుకని దాన్ని ఏం పేరు పెట్టింది? అందని ద్రాక్ష పుల్లన. నువ్వు అన్ఫిట్ కాబట్టి దానికి పేరు పెట్టావు. కాదు, మనం ఫిట్ అవ్వాలి, మనం హిట్ అవ్వాలి, ఈ దేశం గెలవాలి, అది మన చేతుల్లో ఉంది. అందుకని 6 బలాలు మనం పొంది తీరాలి. నాకెందుకు అనుకోకండి, ఒక్క ప్రతిజ్ఞ చేయండి. కుడి చేయి ఇలా పెట్టి, ఇలా కుడి చేయి పెట్టండి, నా దేశం కోసం, నా ధర్మం కోసం 6 రకాల బలాలను నేను పొందడానికి సదా ప్రయత్నిస్తాను. శారీరక బలం, మానసిక బలం, ఆర్థిక బలం, ఆధ్యాత్మిక బలం, సామాజిక బలం, రాజకీయ బలం. ఈ 6 బలాలు పొందడానికి మనం ప్రయత్నించాలి. ఇప్పుడు మనం బుద్ధప్రసాద్ గారిని ఒక రిక్వెస్ట్ చేయాలన్నాను. ఎందుకన్నాను? వారి పొజిషన్ ఉంది, వారి తెలుగు భాష అధ్యక్షులుగా చేసి తెలుగు పట్ల వారికి ఉన్నటువంటి ప్రేమని వారు చాటుకున్నారు. ఆ విజ్ఞప్తి ఏంటంటే ఈ పిల్లల కోసమే. అది కూడా మా ధర్మారెడ్డి గారు, ప్రసాద్ గారు మా దగ్గరికి ఒక 2-3 నెలల క్రితం వచ్చి ఇలా స్వామీజీ మీకు అవార్డు ఇవ్వాలనుకుంటున్నా ఉన్నారు. నేను అర్హుడిని నేను భావించట్లేదు, అది వారి యొక్క అభిమానము, ప్రేమ. స్వామి వివేకానందులు, రామకృష్ణ పరమహంస, శారదామాత యొక్క మూర్తిత్రయ యొక్క కృప, ఇది మా గురుదేవుల యొక్క అనుగ్రహం. అయితే బుద్ధప్రసాద్ గారి విజ్ఞప్తి ఏంటంటే, ఈ పిల్లల్లో ఎంతమందికి తెలుగు రాయడం వచ్చని అడగలేదండి. దాని విషయం, పిల్లలు నాకు తెలుగు రాయడం వచ్చండి అన్న వాళ్ళు చేయొద్దండి. అమ్మయ్యా, తెలుగు చదవడం కూడా వచ్చండి, చాలా ధన్యవాదాలు. ఎందుకు ఇలా అడగవలసి వస్తుందంటే, పిల్లలు మీకు మీరే ఒకసారి చప్పట్లు కొట్టుకోవాలి. చప్పట్లు చాలు. ఎందుకంటే ఎప్పుడైనా నేను నిరంతరం ప్రయాణం చేస్తూ ఉంటాను. ఈ ప్రయాణాల్లో ఎవరికైనా ఇలా ఒక కార్డు తీసి పిల్లలతో చదువు నాన్న మంత్రం ఉందని ఇస్తే, uncle I don't know Telugu. ఎక్కడా? కొలంబోలో కాదు, మారిషస్లో కాదు, అమెరికాలో కాదు, విజయవాడలో, రాజమండ్రిలో. తెలుగు వాళ్ళమై పుట్టి తెలుగు రాకపోతే అది దిగులు కాదా? ఎవరో కామెంట్ చేశారు, ఎక్కడైనా ఇద్దరు తెలుగోళ్ళు కలిస్తే ఖచ్చితంగా తెలుగులో మాట్లాడుకోరు. Telugu never speak in Telugu. This Telugu people don't know English but they speak in English. They know Telugu but they don't speak in Telugu. ఇది పోయేకాలం కదా. చలికాలం ఉండొచ్చు, కలికాలం ఉండొచ్చు, కానీ పోయేకాలం ఉండకూడదు. అందుకని మాతృభాషను మాట్లాడడానికి భేషజం ఉండకూడదు, ముగ్గురిని మర్చిపోకూడదు. దీన్ని రామచంద్రమూర్తి రామాయణంలో చెప్పారు. రాముడు తమ్ముడి పేరు ఏంటండి?
అమ్మాయి లక్షణంగా ఉన్నారు తెలుసు కదా. ఆ లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య బాగానే ఉంది కదా, ఇక్కడ ఉండిపోదాము లంకలో అన్నాడు. ఎందుకని? లంక దేంతో నిర్మించారు? స్వర్ణ లంక, బంగారం. అప్పుడు రామచంద్రమూర్తి అన్నారు, అపి స్వర్ణమయీ లంక నమే లక్ష్మణ రోచతే జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరీయసి. మనకి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటే ఓన్లీ బొబ్బిలిపులి సినిమా ఎన్టీఆర్, అది ఒకటి గుర్తొస్తుంది. అది మా కాలమే అనుకోండి. మీరు ఆ సినిమా చూడరుగా ఇప్పుడు. పులి నుంచి పుష్పాల దాకా వచ్చారు పుణ్యాత్ములు. నిన్న మేము ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళాం, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో. అక్కడ నాకు బాగా నచ్చి కొన్ని కొనుక్కున్నాను. ఏమిటంటే ఎవరికైనా ఇవ్వాలని. ఏమిటిది?
రివర్స్లో ఉంది.
దీంట్లో ఒక విశేషం ఉంది. దీంట్లో ఒక విశేషం ఉంది. ఇవి మనం జేబుకు పెట్టుకుని 26వ తారీఖున సాయంత్రం దీన్ని ఏ కుండీలోనో పాతేస్తే మొక్కలు వస్తాయి. ఈ జెండా మన దేశానికి అండ. అందుకని మీరు ఎక్కడ కింద పడేయకుండా మీ అందరికీ ఒక ఇందా నుంచి చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, తెలుగులో మనం రాయడం రాని పిల్లలు ఎక్కువైపోయారు, చదవడం రాని పిల్లలు ఎక్కువైపోయారు, మాట్లాడడం రాని పిల్లలు ఎక్కువైపోయారు. కారణం ఏంటి? మనం మన తెలుగు పిల్లలకి ఇంగ్లీషుని బాగా ఎక్కిస్తున్నాం. ఇంగ్లీష్ నేర్చుకోవడమో ఇతర భాషలు నేర్చుకోవడం తప్పు కానే కాదు. తనికెళ్ళ భరణి గారు అంటారు, రకరకాల కళ్ళజోళ్ళు పెట్టండి, తప్పు లేదు, కానీ కళ్ళు ఉండాలిగా, కళ్ళు ఉండాలిగా. కొంచెం మొరటుదే కావచ్చు సామెత, అమ్మ కూడెట్టడో పిన్నమ్మకు సారి పెడతాడా కదా. కాబట్టి రామచంద్రమూర్తి చెప్పారు, లక్ష్మణ ఇది బంగారంతో నిర్మించబడినప్పటికీ కూడా మనకి మన కన్న తల్లి, అలాగే మన మాతృభూమి, ఈ రెండు స్వర్గం కంటే గొప్పవి అని చెప్పారు. మాతృభూమి, మాతృమూర్తి, అలాగే మాతృభాష, ఈ మూడింటిని మర్చిపోకూడదండి. అలా మర్చిపోతే మనకి భవిష్యత్తు ఉండదు. బేస్ కదండి, మూలం కదా మన మాతృభాష. అయితే ఇంటర్మీడియట్ చదివే పిల్లలకి మార్కులు బాగా రావడానికి ఏది ఎంచుకుంటారు?
ఏది ఎంచుకుంటారు బాగా బాగా రావడానికి? సాంస్క్రిట్. కానీ దాన్ని సంస్కృతంలో రాస్తారా, ఇంగ్లీష్లో రాసేస్తారా? ఇక్కడ రిక్వెస్ట్ ఏమిటంటే అది తెలుగులో వాళ్ళకి మార్కులు ఇవ్వగలిగితే తెలుగు అని ఇప్పుడు అవకాశం ఉంది, ప్రభుత్వానికి ఖర్చు లేదు, పిల్లల్లో తెలుగు వస్తుంది, తెలివి వస్తుంది, తెగులు పోతుంది, వెలుగు వస్తుంది. ఈ విషయంలో మీరు ప్రభుత్వం మీకు ఉన్నటువంటి పరిచయాలు, మీకున్నటువంటి బలంతో ఈ పిల్లలకి, ఎందుకంటే మన భాష మర్చిపోతే సంస్కృతికి దూరం అయిపోతాం. అందుకని మనం మొన్న సంక్రాంతి అయింది, ఎక్కువ మంది ఏం చెప్పుంటాం? హ్యాపీ పొంగల్. పొంగల్ అనే పదం తమిళం, హ్యాపీ అనే పదం ఆంగ్లం, మనమేమో తెలుగు వాళ్ళు కదా. అందుకని భాషను మర్చిపోకండి. అలాగే మీరందరూ దేశం పట్ల భక్తి ఉన్నవారు, అందుకే ఇక్కడ కూర్చున్నారు, ఇంతమంది పెద్దలు వచ్చారు. ఒక్క మాట స్వామి వివేకానంద గురించి చెప్పేసి నేను వెళ్తాను. మీరందరూ మీ కంఠాన్ని విప్పాలి, చక్కగా చెప్పాలి. నేను ఎప్పుడో 33 ఏళ్ల క్రితం నేర్చుకున్నాను. ఆదిశంకరుని శంకారామం వింటున్నారండి, మంచి పిల్లలండి. నేను ఒకసారి కోపం వచ్చి అన్నాను, there is no bad childrens, there is only bad parent who spoil the good childrens. అందుకని అలా కాకుండా మీరు మంచి పిల్లలై భవిష్యత్తు యొక్క నిర్మాతలు అవ్వండి. బొట్టుకి మన యొక్క సంస్కృతిని ప్రతిబింబించే దేనికి సిగ్గుపడకండి. ఎవరి మతాన్ని వాళ్ళు అనుసరిస్తున్నారు, సిగ్గుపడకుండా. మనం ప్రపంచం అంతా మన వైపు చూస్తూ ఉంటే మనం మన యొక్క ధర్మాన్ని, మన సంస్కృతిని పాటించడానికి మనం సిగ్గుపడడం అంటే సిగ్గుచేటు కదా. అందుకని గట్టిగా చక్కగా ఈ దేశం యొక్క వారసత్వాన్ని నిలబెట్టండి. ఒక వివేకానందుడు పుట్టిన నేలలో పుట్టాం, ఒక అల్లూరి పుట్టిన నేలలో పుట్టాం, ఒక డొక్కా సీతమ్మ గారు పుట్టిన నేలలో పుట్టాం, గోదారమ్మ పక్కన పుట్టాం. అందుకని ఈ యొక్క పరువు నిలబెట్టండి. ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఎటు అటు వెళ్ళిపోకండి. మనం చాలా ఋషుల వారసులం, మహాత్ముల వారసులం, వీరుల వారసులం, అది మర్చిపోకండి. ధర్మాన్ని నిలబెడదాం, దానికోసం పాటుపడదాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం మన యొక్క పూర్వజన్మ సుకృతి. 12వ తేదీ యువజన దినోత్సవం, జాతీయ యువజన దినోత్సవం ఎందుకు చేసుకుంటాం? స్వామి వివేకానంద యొక్క పుట్టినరోజు. అలాగే 13 భోగి చేసుకున్నాం, 14 సంక్రాంతి చేసుకున్నాం, కనుమ ముక్కనుమ చేసుకున్నాం, 10వ తేదీ వైకుంఠ ఏకాదశి చేసుకున్నాం. ఇలా వచ్చేస్తే ఇవాళ సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజు. నిన్న అయోధ్యలో 600 సంవత్సరాల తర్వాత సొంత ఇంటికి వెళ్ళిన రామచంద్రమూర్తి సంవత్సరం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాబట్టి వివేకానందుడి యొక్క బోధలు ఇది ఎప్పటికీ అవశ్యం. వారు అమెరికాలో ఉన్నప్పుడు ఏమండి, ఈ దేశంలో స్త్రీలు పురుషులు సమానమేనా అన్నారు. మనం ఏం చెప్తాం? సమానం అని చెప్తాం. ఆయన ఏమన్నారు? కాదు అని. మిగిలిన వాళ్ళంతా నవ్వారు. అవును, మా దేశంలో స్త్రీలు పురుషుల కంటే ఎక్కువ, కాబట్టి సమానం కాదు. మనం తల్లికి ఇచ్చినటువంటి గొప్పతనం అది. నేలనేమంటాం? భూమాత. ఆవునేమంటాం? గోమాత. నీళ్ళనేమంటాం? గంగమ్మ. పుస్తకం సరస్వతి. డబ్బులు లక్ష్మీదేవి. అన్నం అన్నపూర్ణ. ఇలా తినే దాంట్లో, తాగే దాంట్లో, చూసే దాంట్లో, అన్నింటిలో అమ్మని చూసే ఒకే ఒక్క జాతి నా భరత జాతి. ఈ జాతి కోసం వారు తపించి తపించి 39 ఏళ్లకే వారి శరీరాన్ని విడిచిపెట్టారు. 32 ఏళ్లకే శరీరాన్ని విడిచిపెట్టినటువంటి శంకర్లు పుట్టిన నేల ఇదే. 39 ఏళ్లకే శరీరాన్ని విడిచిపెట్టి మనకి ఆ చిరకాలం ఉండేటువంటి గొప్ప గొప్ప బోధనిచ్చినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద పుట్టిన నేల ఇదే, మనం పుట్టిన నేల ఇదే. కాబట్టి ఇందాక లక్ష్మీనారాయణ గారు చెప్పినట్లుగా మనం చదివిన కాలేజీకే, మనం చదివిన స్కూల్కే మనం వెళ్ళి ముఖ్య అతిథిగా పాల్గొనే స్థాయికి మనం రావాలి. దానికోసం కృషి చేయాలి, దానికోసం చదవండి, దానికోసం వినండి. ముఖ్యంగా పిల్లలకి చెప్తున్నా, తల్లులకి, మిగిలిన వాళ్ళకి కూడా, మాకు వినే టైం లేదు, చదివే టైం లేదు అనే వాళ్ళకి ఒక సూచన ఏమిటంటే, నేను చేసే పని, ఒక బాక్స్ కొనుక్కున్నాను, 300 400, అందులో మెమరీ కార్డు పెట్టుకున్నా, దాంట్లో తెలుగు, ఇంగ్లీషు, హిందీ లెక్చర్స్ వేసుకుంటా. నేను స్నానం చేస్తూ, నేను బట్టలు పిండుకుంటూ, నేను పళ్ళు తోముకుంటూ, నేను ఒళ్ళు తోముకుంటూ, అలా శరీర బలం పోతుంది, మనోబలం పెరుగుతుంది. ఆ విధంగా నాకు లెక్చర్ వస్తుంది, ఇలా మాట్లాడే ఓ పిక్చర్ వస్తుంది. కాబట్టి వినండి, వినండి. భూమి మీద తిని బాగుపడ్డవాడు ఎవడున్నాడో నాకు తెలియదు, కానీ విని మాత్రం చాలా మంది బాగుపడ్డారు. వాళ్ళ గురువు గారి మాట విని మీరు అమ్మవారిని చూపించగలరా అని అడిగారు. అవును, నేను చూస్తున్నాను అన్నారు రామకృష్ణ పరమహంస. ఎలా? ఇదిగో నిన్ను చూసినట్టే అన్నారు. ఆయన విన్నారు వాళ్ళ గురువుగారి మాట. అందుకే ఇప్పటికీ కోట్ల మంది హృదయాల్లో ఉన్నారు. ఈ రోజుకి అమెరికాలో ఒక వీధి పేరు స్వామి వివేకానంద స్ట్రీట్. ఎంత గొప్ప విషయం అండి.
కాబట్టి ఎవరికి వివేకం ఉంటుందో వారికి ఆనందం ఉంటుంది. ఆ వివేకాన్ని మేల్కొల్పడానికే ఇంతమంది మహనీయులు పుట్టి మనందరినీ వీపు తట్టి ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఈ ఒక్క ముక్క చెప్పుకుని మనం మిగిలినటువంటి పెద్దల మాటలు విందాం. ఒక్క ముక్క చెప్పిన.